Hello everyone, welcome to our YouTube channel. Bhagyashri Borse, Dulquer Salmaan hero హీరోయిన్లుగా అండ్ అలాగే సముద్రకని రానా లీడ్ రోల్ లో నటించిన మూవీ కాంత. ఈ మూవీ ఇప్పటికే మొత్తం అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఈ నెల 14న గ్రాండ్ గా రిలీజ్ అవబోతోంది. ఇక దీనికి సంబంధించి ఈ మూవీ టీం కూడా ఫుల్ గా మూవీని ప్రమోట్ చేసే పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. లేటెస్ట్ గా అయితే ఈ మూవీకి సంబంధించి మేకర్స్ టీజర్ ని గ్రాండ్ గా రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఈ ఈవెంట్ లో వచ్చేసి హీరో హీరోయిన్లు అదే దుల్కర్ సల్మాన్ అండ్ అలాగే భాగ్యశ్రీ బోర్సే అండ్ అలాగే రానా కూడా దీనిలో పాల్గొనడం జరిగింది. ఇక ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా భాగ్యశ్రీ బోర్సే మాట్లాడుతూ, యాక్చువల్లీ ఈ మూవీకి సంబంధించి లుక్ టెస్ట్ కోసం నేను చెన్నై వెళ్ళడం జరిగింది. బట్ చెన్నై వెళ్ళి నేను లుక్ టెస్ట్ చేసినప్పుడు దాన్ని రానా చూసి ఈ అమ్మాయి లుక్స్ బాగున్నాయి కానీ బట్ యాక్టింగ్ మాత్రం సోసో అన్నట్లుగా చెప్పారని, అండ్ అగైన్ అండ్ అలాగే అంతగా యాప్ట్ గా లేదని అన్నారని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. కాకపోతే తన స్క్రీన్ ప్రెజెన్స్ అదంతా చూసి ఈ మూవీ డైరెక్టర్ సెల్వరాజ్ తన మీద నమ్మకంతో ట్రస్ట్ చేసి ఈ మూవీలో తీసుకోవటం జరిగిందని కూడా తను చెప్పడం జరిగింది. బట్ అగైన్ హీరోయిన్ మాట్లాడుతున్నప్పుడు ఈ విధంగా చెప్పిన తర్వాత రానా కూడా దీనిపై వెంటనే రియాక్ట్ అవడం జరిగిందనమాట. ప్రతిసారి నేనెందుకు విలన్ అవుతున్నానని చెప్పేసి ఒక స్మైల్ అయితే తను ఇవ్వడం జరిగింది. బట్ ఏది ఎలా ఉన్నా కానీ ఈ మూవీ మొత్తం అన్ని వర్క్స్ ఫినిష్ చేసుకొని నవంబర్ 14th grand గా రిలీజ్ అవబోతోంది. సో గైస్, ఖచ్చితంగా వెళ్ళి థియేటర్స్ లో వాచ్ చేసేసేయండి.